V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చాలా యంగ్గా, చాలా ఎనర్జీతో కనిపిస్తున్నారు సార్ మీరు.
నిజమా?
నిజం.
ఓ
73 74 అనుకుంటే నాకు తెలిసి మీ ఏజ్.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో. సరే బాగున్నా.
చాలా ఎనర్జీగా ఉన్నారు సార్.
ఏ ఓ
ఇలాంటి క్యారెక్టర్స్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అలాంటి క్యారెక్టర్ అయినా ఇది?
ఆహాహాహా. ఇప్పుడు చిన్నరాయుడులో క్యారెక్టర్ ఉంది అన్నా, ఇదేంటన్నా?
ఇదేంటన్నా?
అరటిపండు.
అంతకు ముందు
అరటికాయ.
ఇదేంటన్నా?
నిమ్మపండు.
అంతకు ముందు
నిమ్మకాయ.
ఇదేంటన్నా?
మామిడి పండు.
అంతకు ముందు
మామిడికాయ.
ఇదేంటన్నా?
టెంకాయ.
అంతకు ముందు.
టెంపం.
కథలు చెప్పారు సార్ వచ్చి మీకు అప్పుడు చాలామంది ఏమైనా క్యారెక్టర్స్ రాసి?
నేను వినేటోని కాదు.
సార్ నమస్తే సార్.
నమస్తే బ్రదర్.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నానే అనుకుంటున్నా.
ఓకే. లేదు, చాలా యంగ్గా చాలా ఎనర్జీతో కనిపిస్తున్నారు సార్ మీరు.
నిజమా?
నిజం.
ఓ మరి నాకు 70 ఏండ్ల, 90 ఏండ్ల, 95 అంటున్నారు కొంతమంది.
కానీ చాలా ఫిట్గా ఉన్నారు సార్ మీరు. 73 74 అనుకుంటే నాకు తెలిసి మీ ఏజ్ 75 వరకు ఉంటుంది అనుకుంటున్నాను.
అంతా కూడా కాదులే. సరే బాగున్నా.
చాలా ఎనర్జీగా ఉన్నారు సార్. మిమ్మల్ని ఇలా చూడటం చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే మళ్ళీ బాబు మోహన్ గారు సినిమాలో నటించడం తెర మీద, అంటే అప్పుడు ఒక కమెడియన్గా మీ వెలుగు కానీ, అంటే ఒక ప్రస్థానం మీది డెఫినెట్గా. ఒక కమెడియన్గా మీరు చాలా బిజీగా ఎంతోమందిని మీరు నవ్వుల్లో తేలియాడించారు సార్. మీరు మళ్ళీ మిమ్మల్ని తెర మీద చూడటం చాలా హ్యాపీగా ఉంది.
అంటే బ్రదర్ అసలు నా ఎంట్రీయే క్యారెక్టర్ యాక్టర్, కామెడీ విలన్. అంకుశంలో కామెడీ విలన్ పాయే అదే అని విలన్ పక్కన ఉండే ఒక comedy villain character, villain పక్కన నాకు హిట్ కూడా ఆ క్యారెక్టరే.
okay.
ఎప్పుడో ఒక 50 సినిమాల తర్వాత మామగారితో మళ్ళీ కమెడియన్ అయ్యాను.
ఓకే.
అంతేగాని అసలు ఆర్టిస్ట్గా నా ఎంట్రీ క్యారెక్టర్ యాక్టరే.
క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ. ఓకే.
ఆహుతిలో అంతే. ఆహుతిలో కూడా జీవిత గారి కొడుకును కిడ్నాప్ చేస్తాను, లాస్ట్కు నన్ను రాజశేఖర్ గారు కొట్టి పట్టుకుంటారు, నేను కిడ్నాప్ చేసి అని పిల్లల్ని అమ్ముకునేవాడు. అది ఆ క్యారెక్టర్ యాక్టరే.
ఓకే.
అట్లా ఈ ఎంట్రీయే హిట్టు, ఎంట్రీయే అంకుశంతోని ఆహుతితోని నాకు మంచి పేరు వచ్చింది.
హ్మ్.
అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లోనే 10 సినిమాలు బుక్ అయినా.
Okay. Super sir.
మళ్ళీ అటు వచ్చేసరికి 50-60 సినిమాల తర్వాత కమెడియన్ మామగారు అనా అనుకుంటా ఆట కొట్టుడు దంచుడు మళ్ళీ ఆట స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. హ్మ్.
కనుక comedy villain comedian, comedy villain comedian.
హ్మ్. Comedian. <chuckles>
మళ్ళీ ఇటు బ్రహ్మానందంతో తండ్రిగా, కమెడియన్గా, క్యారెక్టర్ యాక్టర్గా మళ్ళీ ఇట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ నుంచి మళ్ళీ సాంగ్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
పాటలు, సిల్క్ స్మితతో పాట, డిస్కో శాంతితో పాట, సౌందర్యతో పాట, ఆమనితో పాటలు, సోనువాలేతో కూడా ప్రపంచ సుందరి,
అవును. సౌందర్య గారితో కూడా. హ్మ్. హ్మ్.
ఆలీబాబా అద్భుత దీపంలో సోనువాలేతో సాంగ్, ఒలి ఒలి ఒలియా ఓ సుందరి పాట.
అవును.
అట్లా ఎటు పోయినా కూడా డ్యాన్సులు వేసినా హిట్లే,
హ్మ్.
కమెడీని చేసినా హిట్లే, క్యారెక్టర్ యాక్టర్గా వేసినా హిట్లే.
ఓకే.
అది నా అదృష్టం. నేను ఎవరికంటే ఏదో నేను గొప్ప నటు నేను కాదు, కానీ నా వరకు ఏ క్యారెక్టర్ వేసినా ప్రజలకు నచ్చటం, ప్రేక్షక దేవుళ్ళకు నచ్చటం నా అదృష్టం, భగవంతుడిచ్చిన వరం.
అంటే
గంతవరకే చెప్పగలను.
అంటే క్యారెక్టర్ క్యారెక్టర్ కూడా మీరు సేమ్ కమెడియన్ చేసినా డిఫరెంట్‌గా ఒక్కో క్యారెక్టర్ ఇంకో దగ్గర సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు, సంబంధం ఉండదు అస్సలు.
హ్మ్. సో, అలా దొరకటం కూడా లక్కీ మీకు. అలాంటి క్యారెక్టర్‌లు మీకోసం రైటర్స్ రాయటం.
రైటర్స్ రాసేది, మేము మలుచుకునేది, మేము కొన్ని మేనరిజాలు పెట్టుకునేది, కొన్ని క్యారెక్టర్ ఇట్లా, ఈ క్యారెక్టర్ ఇట్లా చేస్తే బాగుంటుందని, ఈ క్యారెక్టర్ని ఇట్లా కాకుండా కొంచెం ఇట్లా ఇంకా బాగుంటుందని ఇట్లా మేము మోల్డ్ చేసుకునేది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. మీ స్పాట్ ఇంప్రూవైజేషన్స్ ఉంటాయి కదా! ఆ! ఓకే.
అవి కూడా మాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఒకటి అడక్కు సినిమాలో ఈవీవి సత్యనారాయణ గారు అప్పటికి చాలా హిట్లు వచ్చినాయి మాయి. ఈవీవి సత్యనారాయణ గారితో ప్రేమ ఖైదీ నుంచి లెక్క, ప్రేమ ఖైదే ఫస్ట్ హిట్ పిక్చర్ ఈవీవి గారికి, ఈవీవి సత్యనారాయణ గారికి.
ఓకే. హ్మ్. హ్మ్. అవునవును.
చెవిలో పువ్వు ఫస్ట్ పిక్చరు, అది utter flop.
'ప్రేమ Khaidi' అవును.
Prema Khaidi 100 days picture, Suresh productions.
Ramanaidu గారి ప్రొడ్యూసర్.
దాంట్లోనే నేనే మెయిన్ విలన్,
హ్మ్.
మెయిన్ విలన్ నేనే.
అవునవును.
నాకు అసిస్టెంట్ త్యాగరాజు, పెద్ద విలన్ ఆయన.
హ్మ్.
ఆయన నాకు అసిస్టెంట్, రై వన్ వేసేయరా అంటాను.
హ్మ్. <chuckles>
అయినా కూడా ఆ క్యారెక్టర్ పని అట్లా.
హ్మ్.
ఆ ఒక్కటి అడగకు, నాకు ఏదో మేనరిజం పెట్టాడు, నాకు నచ్చలేదు, నాకు అది వద్దు, కొంచెం మార్చన్నాను అంటే బాగుంది నా మాట విను Babu Mohan అంటే నేను అలిగిన.
హ్మ్. హ్మ్.
నాకు మధ్యాహ్నం షూటింగ్ ఆ రోజు, ఎట్లా ఈ క్యారెక్టర్ అని మన కారు కావాలన్నా నేను అటు తిరిగి వస్తున్నా, మనసు బాగలేదు అని పోయిన కారు వేసుకొని, ఎట్లా ఇది ఈ ఊత పద్ధతి బాగలేదే, ఇది బూత్ మాట వస్తుంది, అబ్బా అనుకుంటూ తిరుగుతూ తిరుగుతుంటే ఒక బోర్డు కనపడదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బీచ్లో తిరుగుతున్నాను, ఒక చైనీస్ రెస్టారెంట్ దగ్గర బోర్డు ఉంది.
ఓకే.
అమ్మని మా పాప బ్యాగ్ తీసుకో బ్యాగ్ తీసుకో, చూసిన దాన్ని బాగా. అబ్బా
హ్మ్.
ఓకే, అబ్బా బాగుంది, పని హోటల్లో పని ఈవీ గారి దగ్గర పని పోయి అన్న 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 నాకు దొరికింది దొరికింది దొరికింది.
హ్మ్.
ఏం దొరికింది? మంచి పదం దొరికిందన్నా, నీకు నచ్చుద్దన్నా.
హ్మ్.
అంటే ఏది చెప్పు చెప్పు చెప్పాను. చెప్పిన అదే ఏ చాలా బాగుంది బాబు అని కౌగిలించుకున్నాడు. ఎట్లా నీకు ఎట్లా అంటే ఇట్లా ఒక బోర్డు చదివినా ఈ చివర రెండు అక్షరాలు కలిపితే సరిపోతుంది, బాగుంటుంది నువ్వు పెట్టిన దానికి అనుకున్నా.
ఓకే.
అందుకని అది తీసేసి అది భూత పదంలాగా ఉంది కంప్లీట్, అందుకని ఇది కలిపితే భలే ఉందన్న అన్న. అదే పూం పుహార్
ఓకే. పూంపుహ.
పుహార్ పెట్టిన దానికి
ఆ! ఆ!
ఏదో బద్దలైంది, అది ఏదో పెట్టినలే అది ఫస్ట్. అట్లా అందులోనే మళ్ళా దేవుడితో మాట్లాడుతుంటా, అది కూడా అదేదో ఉంది.
హ్మ్.
అది అట్లా కాకుండా నేనే దేవుని పిలిచి ఏ ఓ ఏ ఓ ఆ ఆ ఆ వాకే వాకే అది అట్లా కొన్ని క్రియేట్ చేసుకునేది మేము.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
డైరెక్టర్లు కూడా ఒప్పుకునేది, అంటే బాగుంటేనే ఒప్పుకుంటారు కదా.
అవును. అవును. ఖచ్చితంగా బెస్ట్ అంటే సినిమా కోసం.
అట్లా అట్లా కొద్దిగా మా కాంట్రిబ్యూషన్ కూడా ఉండేది. మేము కూడా తప్పించేది, క్యారెక్టర్ బాగా రావాలి, బాగా చేయాలి, మాకు మార్కులు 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 అని ఉండేది మాకు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. అంటే అంటే కెరీర్ ఒక పీక్ స్టేజ్‌లో ఉన్నప్పుడే మళ్ళీ సినిమాల్లో ఎందుకు తగ్గించారు సార్? సినిమాల్లో ఎందుకు గ్యాప్ ఇచ్చారు?
తగ్గించడం కాదు కదా, గ్యాప్ నాకు ఎక్కడ రాలేదు.
హ్మ్.
మినిస్టర్ అయ్యాను.
హ్మ్. రాజకీయాల్లోకి వెళ్ళటం వల్ల.
ఆహా, రాజకీయాల్లో కంటే నేను సినిమా యాక్టర్గా కూడా ప్రచారాలకు పోయేది. nt rama rao గారు నన్ను ప్రచారాలకు పంపేది.
హ్మ్. హ్మ్.
కానీ పోటీ చేయాల్సి వచ్చింది. నేను చేయనన్నాను, కానీ తప్పలేదు నాకు.
హ్మ్. హ్మ్.
చాలా బాధతో ఒప్పుకున్నాను.
హ్మ్.
సరే, అయినా కూడా ఎమ్మెల్యే ఉన్నా కూడా సినిమాలు చేసుకోవచ్చు కనుక నా సినిమాలు నేను చేసుకుంటూనే, కానీ కొన్ని సందర్భాల్లో ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
ప్రజలను చూసి
హ్మ్.
కొందరు ఏదో చేస్తాడు మాకు, ఏదో జరుగుద్ది మాకు, మా జీవితంలో ఏదో వండర్ జరుగుద్ది, ఈ అయ్య మాకు అన్నం పెడతాడు, ఈ అయ్య మాకు నీడనిస్తాడు, ఇట్లా కలలు కంటుంటారండి పాపం గ్రామీణ ప్రాంతంలో పేదరికం.
హ్మ్. అవును.
ఇట్లాంటి వాళ్ళ కోసమే నాన్న nt rama rao గారు పార్టీ పెట్టింది, ఇట్లాంటి వాళ్ళ కోసమే రాజకీయంలోకి వచ్చింది. మనం కూడా పని చేయాలి. నో,
హ్మ్.
సినిమాలంటే కాదు, నేను ఉద్యోగిగా ఉంటే ఉద్యోగిగానే ఉండేవాడిని నెల జీతానికి, కానీ ఇంతటి లైఫ్ ఇచ్చిండు దేవుడు, ఇట్టాటోళ్ళకు సేవ చేయాలి అనేది చిన్న మైండ్లో పడింది. పడి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాను. ఈ లోపల మినిస్టర్ అయ్యాను.
కార్మిక శాఖ మంత్రి.
చేయకూడదు, కార్మిక కాదు, కార్మిక మరియు కర్మాగార, Labour and factories Cabinet minister చేయటం కోసం.
okay. okay.
అసలైతే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంటే ఉంటుంది ఒక పోర్ట్ఫోలియో, ఫ్యాక్టరీస్ వేరే ఉంటుంది, ఇండస్ట్రీస్ మినిస్టర్ అని ఉండేది.
హ్మ్. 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 ఆ! సార్. హ్మ్.
కానీ రెండు కలిపి లేబర్ అండ్ ఫ్యాక్టరీస్ అని పెట్టి నాకు క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు చేయకూడదు నేను సినిమాలు.
ఓకే.
అక్కడికి అడిగినా, వద్దు వద్దు, నాకు కామెడీ మంత్రి వద్దు, ఇప్పటికే కామెడీ మంత్రి కామెడీ చేసుకుంటోడికి ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చినావు నువ్వు, నీతో equal post, cabinet rank, CM అంటే క్యాబినెటే కదా,
హ్మ్. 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 అవును.
కనుక నువ్వు చేయొద్దు అని అన్నాడు.
దాంతో కొంచెం
సరే అనుకోని అప్పుడు గ్యాప్ వచ్చింది.
అవును. కొంచెం తగ్గించారు సినిమాలు.
గ్యాపే ఇక నేను బాబుమోహన్ నటించట్లేదు.
ఇంకా ఆ!
అప్పుడు కథ రాసేటప్పుడే నా పేరు బాబుమోహన్, ఈ క్యారెక్టర్ అని రాసేదే.
ఆ! హ్మ్. అవును.
ఆ కథల్లో ముందే బాబుమోహన్ అని ఫిక్స్ కాకుండా మామూలుగా కథ రాయటం మళ్ళా పాత పద్ధతికి పోయింది.
హ్మ్.
అట్లా ఎవరు దొరికితే వాడిని పెట్టుకునేది ఆ క్యారెక్టర్కి.
ఓకే.
అలాగే నేను నటించాలనుకుని మళ్ళా నాకు మంత్రి పదవి అయిపోయి మామూలుగా ఓడిపోయినాం. అప్పుడు చంద్రబాబు గారికి యాక్సిడెంట్ అయ్యి ఓడిపోయి గవర్నమెంట్ ఓడిపోయింది. అప్పుడు నాకు నటించే అవకాశం వచ్చింది. కానీ బాబుమోహన్ కోసం రాసే క్యారెక్టర్లు బంద్ అయినాయి.
అవును.
అప్పుడు నాకే చేయబుద్ధి కాలేదు, నాకేం కర్మ ఇట్లాంటి క్యారెక్టర్లు, ఎలాంటి క్యారెక్టర్లు వేసినా నేను
అవును.
కథను నడిపే క్యారెక్టర్లు కదా నేను వేసినవన్నీ. మామగారు తీసుకోండి, బాబామరి తీసుకోండి, పెదరాయుడు తీసుకోండి, చిన్నరాయుడు తీసుకోండి, మాతోనే ఆడిన సినిమాలు.
అవును సార్. 100% హాస్యం.
కనుక ఇట్లాంటి క్యారెక్టర్లు వేయొద్దు అనుకున్న కొన్నాళ్ళు ఏదో మంచిది నచ్చితే ఒకటో రెండో చేసేది.
హ్మ్.